అయితే కాంగ్రెస్ వాడికి జీర్ణం అయితలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి ఒక రీజనల్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా జాతీయ స్థాయిలో అధికారంలో ఉండే ప్రసక్తే లేదు. వాళ్ళు ఏ కూటమిలో కూడా రెండు వేల నాలుగులో నుంచి ఆరు దాకా రెండు సంవత్సరాలు ఏమో యూపీఏ కూటమిలో ఉండే. అప్పట్లో పసుపు బోర్డుది ప్రస్తావన అంత లేకుండే. కానీ కాంగ్రెస్ పార్టీ అయితే డెబ్బై ఐదేళ్ళ భారతదేశం చరిత్రల, స్వాతంత్ర చరిత్రల ఒక ఆరేళ్ళు వాజ్పేయి, నరేంద్ర మోడీ గారు పదేళ్ళు పదహారేళ్ళు తీసేస్తే ఆ నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ సపోర్ట్ తోటే ఉండే మోస్ట్ ఆఫ్ the time. అరవై సంవత్సరాల దాకా కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రభుత్వంలో ఉండే. పసుపుని తీసుకుపోయి స్పైసెస్ బోర్డులో వేసిందే కాంగ్రెస్ పార్టీ, దాన్ని తీసుకుపోయి కేరళలో పడేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పసుపుకి ప్రత్యేక బోర్డు వాడు అరవై సంవత్సరాలు ఇయ్యలేదు, మనం తెచ్చుకున్నాం. ఫస్ట్ టైం ఎంపీ అయి మనం తెచ్చుకున్నాము. అది జీర్ణం అయితే లేదు. రేట్లు పదిహేను వేలు పద్నాలుగు వేలు దాకా వస్తున్నాయి రేట్లు, అది జీర్ణమైతే లేదు. ఏమంటారు ఆర్మూర్ మీరు అందరికి చెప్పాలి, మీరు కూడా ఊర్లలో చెప్పాలి, మీడియా కూడా రాయండి. ఏమంటారు, విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేటు పెరిగింది. ఇది పంపించే ఇక్కడ స్టా మీడియాకి నోటుకున్నది పట్టు ఏం కాదు. విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేట్లు పెరుగుతున్నాయి అంటారు వాళ్ళు. అంటారు అది ఎవడో ఛానల్ రాస్తాడు, అది చూసి రైతులు పాపం నమ్ముతారు. మన దాంట్లో ఇక్కడ కూర్చున్న దాంట్లో పసుపు రైతులు ఎందరు ఉన్నారు? జర చేతులు ఎత్తురన్నా అందరికి చెప్పండి, గ్రూప్లలో పెట్టండి. విస్తీర్ణత తగ్గలే, దేశంలో విస్తీర్ణత మస్తు పెరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాలుగు సంవత్సరాలల్లా దేశంలో లక్షన్నర ఎకరాలు విస్తీర్ణత పెరిగింది పసుపుకి. తెలంగాణలో తగ్గింది. తెలంగాణలో తగ్గినందుకు కారణం అరవిందో భారతీయ జనతా పార్టీ, దాని కారణ కారకులు ఎట్లయితారు? మేము కాము. దేశవ్యాప్తంగా పెరిగింది, రేట్లు పెరిగినాయి, దేశవ్యాప్తంగా రేట్లు పెరిగినాయి.
ఇక్కడ విస్తీర్ణత ఎందుకు తగ్గిందంటే నాకంటే ఎక్కువ మీ అందరికి తెలుసు. లేబర్ కాస్ట్ ఎంత అన్న ఈడ ఒక కూలి ఎంత? వెయ్యి రూపాయలు. మహారాష్ట్రలో ఎంత? మూడు వందలు గది. ఇంకా వేరే న్యాచురల్ ఫర్టిలైజర్ కూడా అంటే ఇరవై ఇరవై రెండు క్వింటాలు వెళ్తాయా? ఐదు వేల పైన పెట్టుబడి అవుతున్నది ఇక్కడ క్వింటాల్కి. మహారాష్ట్రలో మూడు వేలు కూడా అవుతలేదు, అంతేనా? మహారాష్ట్రలో మూడు వేలు కూడా అవుతలేదు, ఇక్కడ ఐదు వేలు దాటుతున్నది. దానికి కారణము పసుపు బోర్డు, స్పైసెస్ బోర్డు, కేంద్ర ప్రభుత్వమే కాదు, చేతగాని రాష్ట్ర ప్రభుత్వాలు అన్నట్టు. ఇది ఎట్లా ఈ వ్యత్యాసాన్ని ఎట్లా భర్తీ చేస్తారు లోకల్ ప్రభుత్వం చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళు. గదే పసుపు ఇంకా మనది ఇంకా జర క్వాలిటీ మంచిగానే ఉంటుంది మనకి. మరి ఈడ పెట్టుబడి ఎక్కువ అవుతున్నది, పక్కకి ఓ డెబ్బై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు అవతల పెట్టుబడి తక్కువ అవుతున్నది, దాదాపు సగం అవుతున్నది. దాన్ని ఎట్లా భర్తీ చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి లోకల్గా. పనికి మళ్ళీ రాజకీయాలు చేసుకుంటా రైతులకు అబద్ధాలు చెప్పుకుంటా ఇవన్నీ కాదు. నీకు ఏం శాతం అయితే చెప్పు, ఏం చేస్తావు చెప్పు. రెండు వేలు ఇస్తావా బోనస్? పదిహేను వేలు రాని, ఇరవై వేలు రాని, రేట్ ఎంతనా రాని, పెట్టుబడి ఎందుకు ఎక్కువ ఈడ? మీలాంటి ప్రభుత్వాలు బీఆర్ఎస్ వాడు, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ వాడు చక్కగా పనిచేయక వలసలు పెరిగిపోయి యువకులంతా వ్యవసాయం మానేసి ఉద్యోగాల కోసం బయటికి వెళ్ళిపోయారు. అది మీకు చేత కాకనే కదా. ఏమైనా ఫ్యాక్టరీ తెచ్చిర్రా? ఏమైనా ఉద్యోగ అవకాశాలు పెంచిర్రా? మీరందరు రైతన్నలకు చెప్పండి, ఇది జస్ట్ బిగినింగే, ఇది జస్ట్ ఆట మొదలైంది పసుపు ఆట ఈ బోర్డు తోటి. ఒకసారి కార్యాలయం రానియండి, బీస్ పచ్చీస్ హజార్ కైసా నహీ హోతా దేఖ్తా मैं రేట్ భీ. చిన్న చిన్న మార్పులు చేసుకొని వ్యవసాయంలో ఎక్స్పోర్ట్స్ ఈడికెళ్ళి డైరెక్ట్గా పెంచుకొని ఇక్కడ ఎట్లా ప్రాసెసింగ్ యూనిట్స్ రావో చూద్దాం. వేర్ హౌస్ ఫెసిలిటీసు, పసుపు తక్కువ ధరకు అమ్మాల్సిన అవసరమే లేదు. అమ్ముకుంటే అమ్ముకుంటాం, లేకపోతే వేరే రోజులో పెడతాం, దాని మీద రుణం కూడా రావాలి, వచ్చే పంట కూడా పెట్టుకోవాలి. మనకు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అట్లే అవన్నీ తీసుకొచ్చే బాధ్యత మనది.
నేను వ్యాపారం చేసుకునేటప్పుడు బిల్డింగ్ కడుతుంటే, బిల్డింగ్ కట్టేటప్పుడు ఒక్క బిల్డింగ్ కూడా లేకుండా నాది కట్టింది. గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ కాకంటే ముందే మొత్తం బిల్డింగ్ కిరాయికి ఇచ్చేస్తుంటే. బ్రహ్మాండమైన టెనెంట్లు, మళ్ళా సిటీలో ఉన్న బెస్ట్ టెనెంట్లు మా దగ్గరకే వచ్చు. పసుపు నేను పండిస్తా అన్నట్టే లెక్క. నా ప్రాంతంలో పసుపు పండుతుంది, అది నేను పండించే ప్రోడక్ట్, అది ఎట్లా మార్కెటింగ్ కాదు చూస్తాము. ఎందుకు కాదండి, పని చేసేటోడు ఉండాలి. ఇలా గదే ప్రధానమంత్రి కుర్చీలా మనం దేవగౌడని చూత్తిమి, విపి సింగ్ని చూత్తిమి, చంద్రశేఖర్ చూత్తిమి, మన్మోహన్ సింగ్ని చూత్తిమి, ఇలా నరేంద్ర మోడీని కూడా చూస్తున్నాం. వ్యత్యాసం ఉంది, కుర్చీ గదే గదే కుర్చీ. ఒకడు వన్నాడు, ఒకడు తిన్నాడు, ఇంకొక ఆయన పని చేస్తున్నాడు. పని చేసేటోళ్ళకి ఓట్లేయమని చెప్పుర్రు అంతే రైతన్నలని. వేరేదంతా మాది బాధ్యత. అది ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము, అరవింద్ ఏం మాయ చేసిండు, ఏ రాననుకున్న రాదనుకున్న పసుపు పొడి ఎట్లా తెచ్చిండు అంతా నేను చేసుకుంటే మీకెందుకు? ఆ పంచాయతీ నా పంచాయతీ. మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు రేటు ఇప్పించే బాధ్యత మాది. ఇక్కడ అమిత్ షా గారు మొన్న అన్నారు, నేను ఆయనకు చెప్పేవేనా సార్, ఇక్కడ మాకున్నాడు క్యాండిడేట్ ఉన్నాడు, పని కట్టుకుని కొరట్లోకి వచ్చి ఆడ మక్కకు కూడా మక్కతోటి ఇథనాల్ ఫ్యాక్టరీలు పెట్టిస్తాం ఈడ అన్నాడు. రెండు వందల కోట్లతోటి పసుపు పరిశోధనా కేంద్రం పెడతామన్నాడు. అది నేను అడగను కూడా అడగలే. అంటే వాళ్ళు పని స్టార్ట్ చేసుకున్నారు. పసుపు బోర్డు అనౌన్స్ చేసేసిండ్రు, రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చేసింది, క్యాబినెట్ రెజల్యూషన్లు అయిపోయినాయి, తీర్మానాలు క్యాబినెట్లు అయిపోయినాయి, ఎక్కడో అక్కడ ఆఫీసర్లను పని మీద పెట్టేసిండ్రు. నాలుగు వందల శాతం ఎగుమతులు పెంచాలి ఆ నిర్ణయం వచ్చేసింది, పసుపు బోర్డుకి టార్గెట్ ఇచ్చేసిండ్రు. ఏం చేయాలన్నది రీసెర్చ్ చేయాలని తేలింది. రెండు వందల కోట్లతో రీసెర్చ్ సెంటర్ పెట్టించేస్తాడు. మక్క ఈడ ప్రాంతంలో మక్క పండుతుందని తెలిసింది, మక్కతోటి ఇథనాల్ తయారు చేస్తామన్నారు. ఆ అరవింద్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపియాల మా ఎమ్మడ పడ్డాడు, నన్ను తిట్టిండు, బాగా సతాయిస్తారండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అని, అందరితో కొట్లాటలు పెట్టుకుంటాడు అని నన్ను స్పీచ్లా ఉన్న మంత్రులు అందరితో కొట్లాట పెట్టుకుని ఈయన పసుపు బోర్డు కోసం అని చెప్పి ఈడ మక్కతోటి ఎథనాల్ ఫ్యాక్టరీలు, రీసెర్చ్ సెంటరు. ఒకసారి చెప్పినుంటి నేను బీడీ కార్మికులు ఎక్కుంటారని, ఐదు వందల పడకల హాస్పిటల్ బీడీ కార్మికుల కోసము.
ఇవన్నీ కూడా అనౌన్స్ చేసిపోయిండు. ఎన్ఆర్ఐ సోదరుల గురించి కూడా మాట్లాడి నేను. సో దానికోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖనే పెట్టాలి సార్ మన ప్రభుత్వం వస్తే అంటే, మన ప్రభుత్వం వస్తే ఇక్కడ ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా పెడతా అన్నాడు. సరే, ఇలా రాలే, రేపు వస్తుంది ప్రభుత్వం, వచ్చినప్పుడు తప్పకుండా పెడతాం. ఇవన్నీ కూడా దయచేసి రైతాంగం తెలియజేయండి. ఇవే కాకుండా ఇలా నరేంద్ర మోడీ గారికి ఓట్లు వేయనీకి ఎందుకు సిద్ధంగా ఉన్నారు పబ్లిక్ అంటే, మనము ఏ మహిళా గ్రూపుకు పోయినా రుణాలు ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి రుణాలు ఉన్నాయి. మన పార్లమెంట్లో ఆరు వేల మూడు వందల కోట్ల రుణాలు ఉన్నాయి. అంటే సుమారు నా ఐదు లక్షల మంది మహిళలు ఉన్నారు గ్రూపులల్లో, యాభై వేల గ్రూపులు అనుకోండి. సగటున పదమూడు లక్షల రూపాయలు ఒక్క గ్రూపుకి రుణం ఉన్నది మా నరేంద్ర మోడీ గారికి, సబ్సిడైజ్ రుణం. దాని మీద ఆమ్దాని వస్తున్నది మహిళా గ్రూపులకి. ఐదు శాతం సబ్సిడీ, ఇంట్రెస్ట్ సబ్సిడీ ఇస్తున్నారు, ఏడు శాతమే కడుతున్నారు. గత ఏడెనిమిది ఏళ్ళకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు సబ్సిడీ, అందుకే పావుల వడ్డీ బంద్ అయిపోయింది. ఇలా ఏడు శాతం కడుతున్నారంటే ఐదు శాతం మోడీ ఇస్తున్నాడు, లేకపోతే బారా పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఉంటున్నాయి. తెల మన బీజేపీ పాలిత రాష్ట్రాలల్లో ఇంకా తక్కువ ఉన్నది, పావుల వడ్డీ కంటే తక్కువ ఉన్నది, పది పైసల వడ్డీ కింద నడుస్తాయి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. ఉజ్వల కనెక్షన్లు లక్ష వరకు ఉన్నాయి. ప్రతి మహిళకి నాలుగు లక్షల రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ ఉన్నది. మన ప్రధానమంత్రి రెండు సురక్ష బీమా, జీవన్ జ్యోతి బీమా యోజనలలో అమ్మాయిల కోసం లక్ష వేలకు పైన సుకన్య సమృద్ధి యోజన ఎనిమిదిన్నర శాతం వడ్డీ కడుతున్నారు మోడీ గారు వాళ్ళకి, వాళ్ళ డిపాజిట్ల మీద. చాలా చిన్న చిన్న పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి, చిన్నవి కానీ పెద్దవి కానీ. ఏడు లక్షల ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి మన పార్లమెంట్. కాబట్టి ఏడవైనా మోడీకెత్తాం, మోడీకెత్తాం, మోడీకెత్తాం అంటారు. రెండు వేల కోట్లకి పైన ముద్రా లోన్లు ఇస్తున్నాయి మన మన పార్లమెంట్లో యువతకి. రెండు వేల కోట్లకు పైన. నలభై ఒక్క వేల స్వనిధి యోజన చిరు వ్యాపారులు లోన్లు తీసుకున్నాయి. కోవిడ్ సమయంలో స్టార్ట్ చేసింది మోదీ గారు. ఫార్టీ వన్ థౌజండ్ బెనిఫిషరీస్ ఉన్నారు, లబ్ధిదారులు ఉన్నారు నలభై ఒక్క వేలు మన పార్లమెంట్లో.
ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ల లోన్లు ఉన్నాయి. ఇప్పుడు విశ్వకర్మ యోజన మొదలైంది, అందులో ఎన్రోల్మెంట్లు అవుతున్నాయి. రైతాంగానికి డిఏపీలు ఫర్టిలైజర్ల మీద పంతొమ్మిది వేల రూపాయలు ఒక ఎకరానికి సబ్సిడీ వస్తున్నది నరేంద్ర మోడీ గారు చేయబట్టి పంతొమ్మిది వేల రూపాయలు. మళ్ళీ ఆరు వేల రూపాయలు కిసాన్ సమ్మాన్ నిధి, పచ్చీస్ హజార్ రూపాయి. మళ్ళీ అన్ని పంటలకి ఎంఎస్పి పంటలు మన దగ్గర ఉన్నాయి. మక్క కానీ చెరుకు బంద్ అయింది, చెరుకు పెరుగుతూ మొన్న మొన్న వేయించిండు మూడు రోజుల కింద చెరుకుది, సోయా కానీ అక్కడక్కడ ప్రొద్దుతిరుగుడు కనబడుతుంది. ఇవన్నిటి కూడా ఎంఎస్పీలు వేస్తున్నాడు. వరి మన ప్రభుత్వాలు మన పార్టీ బలపడతా ఉంటే వారు తరుగు తీసుడు కూడా బంద్ అవుతుంది. మోసం చేసుడు, బ్లాక్ మార్కెట్ ఉండవు. కాబట్టి ఎందుకు ఉన్నది? అందుకనే ఏడవోతే ఏడవోతే నాకు హిందీలో వినబడుతుంది ఒకటే, అబ్కి బార్ చార్సో పార్ అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళేమో నలభై మూడు సీట్లు నలభై నాలుగు ఉండే పోయినసారి లోక్సభలో, ఈసారి ఇరవై మూడు ఇరవై నాలుగు వస్తాయి వాళ్ళకి. గంతే అన్న, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు తెలంగాణలో, కానీ క్యాండిడేట్స్ అక్క చూసుకొని పెట్టుకుంటే చాలు బీజేపీ. భయంకరమైన వాతావరణం ఉన్నది, బలమైన వాతావరణం ఉన్నది. మోడీకి మన చేయాల్సింది ఏంటంటే అన్న, హిందువుల్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి తీసుకొచ్చి ఓటైపోయింది చాలు. ఇన్నిగానం చేస్తున్న ప్రధానమంత్రికి ఇంత కష్టపడి పనిచేస్తున్నాడు, భారతదేశం మొత్తం బలపరుస్తున్నాడు, భూమండలం మొత్తం సనాతన ధర్మం అవుతున్నది. తుర్క రాజ్యాలు కూడా ఇక్కడికి వచ్చి గుడులు కూలగొట్టిన వాళ్ళు కూడా వాళ్ళు కాంపిటీషన్ మీద ఒకళ్ళ మించి ఒకళ్ళు నేను పెద్ద కడతా అంటే నేను పెద్ద కడతా అంటున్నారు తుర్క రాజ్యాలన్నీ. అమెరికా వాడు వచ్చి ఆటోగ్రాఫ్ అడుగుతున్నాడు, ఆస్ట్రేలియా వాడు మోడీస్ బాస్ అంటున్నాడు, ఫ్రాన్స్ వాడు బాగా పంచాయతీ అయిపోయింది సార్, వీళ్ళకి మేము బాగా ఇమిగ్రేషన్ ఇచ్చేసినాము, వీళ్ళు వచ్చేసారు మాదే పంచాయతీ పెట్టిండ్రు ఈడ, మాకు ఉండనికనే ఇబ్బంది అవుతున్నది అని ఒక వర్గం మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఎట్లా చేస్తారు కంట్రోల్, మేము కూడా చేస్తాం నేర్పినారు అంటున్నాడు. ఆ బ్రిటిష్ వాడు మననే మూడు నాలుగు వందలు ఏ సంవత్సరాలు ఏలినోడు నేను దేశం ఎట్లా ఏలాలో జర దయచేసి చెప్పుర్రు అని మోడీ గారిని అడుగుతున్నాడు. ఒక ప్రధానమంత్రి కాలు పట్టుకుంటున్నాడు.
అగో
అదే
ఈ రకంగా నరేంద్ర మోడీ గారు నాయకత్వం భారతదేశంలో కాదు భూగోళం మొత్తం. ఈ భూగోళం కాడ ఆగిండి ఆయన అంటే అది కూడా ఆగలేదు, చంద్రమండలం కూడా వీండు. వివిధ దేశాలన్నీ శాటిలైట్లు పంపించాలంటే మోడీకే ఫోన్ కొడుతున్నారు, జర రాకెట్ కిరాయికి సార్ అని.
అవు, కరెక్టే. అవు సార్, కరెక్టే.
కోవిడ్ సమయంలో ప్రపంచం కింద మీద అయిపోయింది, రోడ్ల మీద పడిపోయి యూరోప్లో అమెరికాలో రోడ్ల మీద ఎక్కడెక్కడ పడిపోయి చచ్చిపోయారు పబ్లిక్. అటువంటి సమయంలో కూడా వంద దేశాలకి మనకి రెండు రెండు టీకాలు ఇప్పించుడు కాకుండా వంద దేశాలకు పైన టీకాలు పంపించిన ఘనత నరేంద్ర మోడీది. అందుకే కడుతున్నారండి. ఏదో భారతదేశంతో వ్యాపారం అని అంటాడు ఒకడు అవలగాడు కాంగ్రెస్ వాడు ఛానల్ వాడు, భారతదేశంతో వ్యాపారం చేయాలి కాబట్టి గుడులు కడతారు. కాదు, ఇన్ని సేవా కార్యక్రమాలు దేశమే కాదు విదేశాలలో గరీబ్ దేశాలలో చేసిండు కాబట్టి వాళ్ళు దాన్ని అప్రిషియేట్ చేసి సనాతన ధర్మాన్ని తుర్క దేశాలలో కూడా వీరు పెంచుతున్నారు. ఇవన్నీ చూసి రాముడు కూడా ఇగో నేను పోతే ఇప్పుడే ఈయన ప్రధానమంత్రి ఉండగానే పోలే, ఈయన లీడర్షిప్లోనే నేను పోవాలని వాపసు వచ్చిండు, అయోధ్యకు వచ్చిండు. కృష్ణుడు కూడా ఆగుతలేదట, ఎనీ టైం బయట పడుతుంది. యోగి సార్ చెప్తా ఉండే మొన్న యూపీ అసెంబ్లీలో, కాశీలా నంది ఆగలేదట, కృష్ణుడు కూడా ఎప్పుడైనా ఏమైనా చేస్తారట. సో ఇటువంటి సమయంలో కనీస ధర్మం ఆర్మూర్ నుంచి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్న యావత్ పార్లమెంట్లో కనీస ధర్మం అనేది ఓటేసుడు, ఇంటి బయటికి వెళ్ళి ఓటేయాలి. పిల్లలు హైదరాబాద్లో పనిచేసుకుంటారు, అక్కడ ఇక్కడ వేరే సిటీలలో పనిచేసుకుంటారు. ఆ కేసీఆర్ జడగొట్టిండు చాలా మందిని, బస్సు పెడతారా రైలు పెడతారా. ఓటేసేందుకు మీరు దయచేసి వచ్చి ఇక్కడికి వచ్చి ఓటేసి వెళ్ళండి. మోదీ గారికి ఓటేయడం మన కనీస కర్తవ్యం. ఓటు ఓటింగ్లో పాల్గొనండి. నేను ఇప్పుడు బోధనల సభ చేసుకొని అది మనం మీటింగ్ చేసుకొని వస్తున్నా. గాంధీ చౌక్ కాడ జర తుర్కోలు ఏరియా ఉంటుంది, చూసిరా వీడియో? ఈ సోషల్ మీడియా డేంజర్ ఉన్నదా? పోతురు సలాం పెడుతుర్రు, సంతోషంగా పెడుతుర్రు సలాం. ఈ మధ్య ఈ మధ్య బాగానే పెడుతురు నాకు. నాకు వీళ్ళు ఉట్టి సలామే పెడతారా ఓట్లు ఎత్తారా? నాకు ఇక ఆగక బండి స్లో చేసి అద్దం దించి, ये क्या भाई तुम सिर्फ हेलो बोलते या वोट भी डालते? क्यों नहीं डालते साहब, डालते सब लोग ऐसा नहीं रहते साहब.
నేను వీడియో పంపురు, బాగా వైరల్ చేయాలి. కానీ అందరు అట్లున్నారు, ఎత్తాం పోతే హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఎత్తారా, మా డౌట్ ఉన్నది జరా అంటే హండ్రెడ్ పర్సెంట్ వేస్తామంటుండే ఆయన. కేసీఆర్ అంటాడు హండ్రెడ్ పర్సెంట్ అని
అంతే.
అట్లా అన్నాడు. అది నాకు తెలియకుండానే మా వాళ్ళు కార్లో కూర్చున్న వాళ్ళు రికార్డ్ చేశారు. కాబట్టి ముస్లింలకు కూడా చెప్తున్నా నేను, నిన్న కూడా చెప్పిన నిజామాబాద్లో, మీరు తినే రేషను, మీ ఇంట్లో పొయ్యి వెలుగుతుందంటే ఉజ్వల, దాంట్లో వంట అవుతున్నది అంటే ఆ రేషను నరేంద్ర మోడీది. మీ పిల్లగాళ్ళు పోయి ఆ మైనారిటీ స్కూళ్ళలో చదువుతున్నారంటే టోటల్ ఫండింగ్, స్కూళ్ళ ఫండింగ్ నరేంద్ర మోడీది. మీకు బీమార్లు వస్తే మీ హాస్పిటల్లో పడితే ఐదు ఐదు లక్షల రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలు కూడా ఉంటారు, ముస్లిం మహిళలు ఉంటారు, వాళ్ళకి నేను చెప్పినవన్నీ రుణాలు ఇవన్నీ సబ్సిడీలు, ఇంట్రెస్ట్ సబ్సిడీలు ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మళ్ళా షాదీ ముబారక్ కేసీఆర్ అంటాడు. కేసీఆర్ ఒక పెద్ద అబద్ధాల కోరు, కానీ కేసీఆర్ షాదీ ముబారక్ కూడా మొత్తం మైనారిటీ వెల్ఫేర్ ఫండ్ సెంట్రల్కి వెళ్ళి వచ్చిందే షాదీ ముబారక్ ఇస్తాడు ఆయన. ఇక షాదీ ముబారక్ ఇచ్చి ఇచ్చి వేరే అప్పులు కాళేశ్వరంలో అవి ఇవి అప్పులు చేసి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి షాదీ ముబారక్ పైసలు కూడా అప్పులు తీర్చనీకనో ఇంట్రెస్ట్కో మింగనీకనో చేసుకున్నాడు ఆయన. అందుకే రెండేళ్ల నుంచి షాదీ ముబారక్ కూడా వస్తలేదట. మరి ఎప్పుడు వస్తుంది అంటే రెండు మూడు ఏళ్ళు లేట్ అవుతుంది, పిల్లగాళ్ళు పుట్టినాక ఇస్తున్నాడట షాదీ ముబారక్. ఈ అన్యాయంగా ఈ కాంగ్రెస్ వాడు ముస్లింలు పా ముస్లింలను పాపం అందరూ బేవకూఫ్ చేస్తారండి, నిజంగా బేవకూఫ్. నాకు నిజంగా వాళ్ళని చూసి మళ్ళీ వాళ్ళ మీద కోపం రావాలన్నా లేకపోతే జాలి కలగాలన్నా నాకే డౌటు. ఆ బీఆర్ఎస్ వాడు మస్తు పదిహేళ్ళు వాడుకున్నాడు, అంతకుముందు యాభై ఏళ్ళు కాంగ్రెస్ బకరా అయినరు, మొత్తం బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్కి ఇచ్చారు రోడ్లు. ఆ కాంగ్రెస్ వేయంగానే దేశమంతా కాంగ్రెస్ పార్టీ ఖాళీ కాబట్టి అరే ముసలోడన్నా బీజేపీతో కొట్లాడిండ్రా పోయి, వీళ్ళైతే మొత్తానికే దుకాణం బంద్ అయ్యేటట్టున్నది. అది కమల్నాథ్ వీకబట్టి, అశోక్ చవాన్ వీకబట్టి, మిలింద్ దేవరా వీకబట్టి, అసలు హేమా హేమీలు కొందరు కొందరే మిగిలినరా కాంగ్రెస్లో. మంచి మంచి వాళ్ళు ఎప్పుడో వీకిండ్రు, ఉన్నోళ్ళు కూడా వీకబట్టే ఈసారి వీళ్ళకి నలభై యాభై సీట్లు పక్కకు పెట్టి ఇరవై ముప్పై సీట్లు కూడా వచ్చేటట్టు లేవు. మనం ఏమైనా పొరపాటు చేసినామా అని వాళ్ళు కూడా ముక్కు మీద వేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ మోసం చేయనీకే బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ అట. ఆ బీఆర్ఎస్కి సిబిఐకి ఏదో అలయన్స్ అవుతున్నట్టున్నది మీ ఛానళ్ళల్లో. బీజేపీకి బీఆర్ఎస్కి అలయన్స్ అసంభవం. మళ్ళా జస్ట్ తుర్కోలను మోసం చేయనీకనే మళ్ళీ ఇవన్నీ సరే, మన పని మనం ఒకటేనండి. ఇది గ్యారంటీలు ఇచ్చేది లేదు, పీకేది లేదు కాంగ్రెస్ వాళ్ళు. మనం చేసుకున్న పనులు మనం చెప్పుకుందాం ప్రజలకి, నీట్గా కొట్లాడుకుందాం. ఒకరోజు కెలికిండ్రు, ఒకటిన్నర రోజు ఆడుకున్నా కాంగ్రెస్ వాళ్ళతోటి, మళ్ళీ నన్ను గెలకకుర్రి, నేను ఏమన్నా మిమ్మల్ని, మీలే మీరే గరీబోళ్ళు. మీ ప్రభుత్వం వచ్చిందని ఏదో ఇక్కడ సంకలు గుద్దుకుంటున్నారు. ఆ ప్రభుత్వం బార్డర్ మీద ఉంది, అటు పాకిస్తాన్లో లేదు, ఇటు ఇండియాలో లేదు, అది పీఓకేలో ఉన్నది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఊరికే గాల్లే అటు ఇటు కింద మీద ఉన్న రాళ్ళే. మీ పని మీరు చేసుకొని మా పని మేము చేసుకుంటాము. ఎవరైనా నిల్చుంటా అంటే నిలబెట్టుకోండి, మీ ఇష్టం. ఆ బిఎస్ వాడు నిలబెట్టిస్తాడు, బీఆర్ఎస్ వాడు నిలబెట్టిస్తాడు. అదేదో డెమోక్రటిక్ ఏదో ఏదో వస్తాయి కదా పార్టీలు, ఆ గుర్తు ఈ గుర్తు వాళ్ళందరూ నిలబడేటట్టు మీరు కూడా నిలబడరు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఊకే అనవసరంగా నన్ను కెలుక్కొని ఊకే ఆ బయలు ముజే మారన్నట్టు చేసుకోకూడదు. పార్లమెంట్లో హైయెస్ట్ మెజారిటీ ఆర్మూర్కి వెళ్ళి, ఆర్మూర్కి వెళ్ళి హైయెస్ట్ మెజారిటీ అంటే మామూలు విషయం కాదు. ఆర్మూరు అన్నిటికంటే చిన్న అసెంబ్లీ ఇది, ఓట్లు తక్కువ ఉన్న అసెంబ్లీ ఏడిట్లా తక్కువ అసెంబ్లీలో ఎక్కువ మెజారిటీ వస్తుందంటే ఆర్మూరు ప్రజలు ఆలోచన ఎక్కువ చేస్తారు అన్నట్టు లెక్క, అంతే కదా. ఆలోచన అంటే ఆ పార్టీ అన్నట్టు. ముందు చూపు, ముందు చూపు ఆర్మూరు వాళ్ళకి ఎక్కువ. మరోసారి అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు సాయం మన దగ్గర ప్రోగ్రాం ఉన్నది, అందరు రండి, ఫ్యామిలీస్ని తీసుకొని రండి. ఐదు గంటలకల్లా వస్తే మళ్ళీ ఆయనది కాగానే కన్నయ్య మిట్టల్ది మంచి గా భజన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రవచనము నరసింహారావు గారిది, దాని కాగానే భజన మన కన్నయ్య మిట్టల్ గారిది రామ్.
Thank you అన్న. వందన సమర్పణ చేయవలసిందిగా గంగూరి సంతోష్ గారిని కోరుతాను.
తరపున సన్మానం ఉంటుంది. అందరూ కూడా ఎవరి స్థానాల్లో వారే కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ కూర్చోవాలా. వందన సమర్పణ ఉంటది, జనగణ సామూహిక జనగణమన ఉంటది కాబట్టి కొంచెం సేపు అందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ముఖ్య అతిథి జయ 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 హే.